Hi friends, welcome my to channel. అదేనండి మాది అహోబిలం, మీ పల్లెటూరు అంజలి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇంకా మేమైతే నేప చెట్లకు, వంకాయ చెట్లకు అయితే మందు కొట్టొచ్చాము. వచ్చి ఇంటికి వచ్చి చూస్తే ఇంటికి అయితే ఒక గెస్ట్ అయితే వచ్చారు. ఆ గెస్ట్ ఎవరా అని మీకైతే చూపిస్తాను, రాండి ఫ్రెండ్స్. గెస్ట్ అయితే చూపిస్తామన్నాను కానీ రాండి, ఎవరు వచ్చారు అని మీకైతే చూపిస్తా. సర్ప్రైజ్, మీకైతే సర్ప్రైజ్ ఇప్పుడు. రాండి చూద్దాం. ఈరోజు అయితే ఇంకా ఇక్కడ చూసారా, మా అంజలిది బర్త్డేను ఈరోజు. హ్యాపీ బర్త్డే అంజలి. ఇదిగో, ఇదో ఇది తీసుకో. చూసారా మా అంజలిది బర్త్డేను? దగ్గరికి వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మా అంజలి. ఇదిగో పేరు అంజలి. ఇదిగో ఇదిగో నన్ను కూడా ఇదిగో ఇదో మా అంజలి బర్త్డేను ఈరోజు చూడండి. ఇంకా ఇంట్లో అయితే ఏం లేదు, ఇంకా మేమైతే పనికి వెళ్ళాం. మా అంజలికి గిఫ్ట్ అయితే కొనుక్కురావాలా, సర్ప్రైజ్ అయితే ఇవ్వాలి. బిస్కెట్ వద్దా? అంజలి బిస్కెట్ వద్దా? చూడు అంజలి పొడి పొడిగా అయిపోయింది. అంజలికి అయితే సెల్ అయితే కావాలంట. చూడండి ఫ్రెండ్స్, మా అంజలి చూడండి ఎలా ఉందో. అంజలి, ఇదో అంజలి పువ్వు చూడండి. చాక్లెట్ అయితే చించాలంట, చించుకులే. చాక్లెట్ చించుకుంటామా? చించుకుంటాను చూడండి. చూడండి మా అంజలి. ఇంకా ఫోటో తీయమంటుంటే సెల్ అయితే కావాలంట మా అంజలికి. చూడండి, ఈరోజు మా అంజలి పుట్టినరోజు. సెల్ అయితే తీసుకుంటాను. సెల్ వద్దులేమా. అంజలి చాక్లెట్, చాక్లెట్ వద్దా? చాక్లెట్ అయితే వద్దంట. ఇంకా ఉదయాన్నే వచ్చింది, ఇంకా మేమైతే పట్టించుకోలేదని అలిగింది మా అంజలి చూడండి. ఇంకా వంట అయితే చేయాలా, పోయి వంట చేయలేదు పాపం, ఏం తినలేదు, అలాగే వచ్చింది. బైక్ మీద అయితే వచ్చింది చూడండి మా అంజలి. చూడండి. ఇది అంజలి చాక్లెట్.
చూడండి, మనసులకు ఉండదు విశ్వాసం చూడండి. ఇంకా చెప్పిన పనల్లా భలే చేస్తుంది ఇది మా పిన్ని వాళ్ళ కూతురు అంజలి. వాళ్ళు దాన్ని కళ్ళు తెరుచుకుని పిల్లప్పటాన్ని సాక్కుంటున్నారు. ఇంకా వాళ్ళు ఏం చెప్పినా చేస్తుంది చూడండి. నా అంజలి నువ్వే నననననా, నా రోజా నువ్వే ననననా. అదిగో అంజలి, అంజలి, అలిగావా నా మీద? చాక్లెట్ ఇద్దా. బాయ్. ఊరికి పోతున్నాం అంజలి. చూడండి, మా పిన్ని వాళ్ళ కూతురు ఇది. ఇది అంజలి. పాపం చెప్పిన పనల్లా చేస్తుంది. అదేనేమో జంతువులకు ఉన్న విశ్వాసం మనుషులకు ఉండదు అంటారు. దీన్ని చూస్తేనే తెలుస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా అంజలి ఇంకా సెల్ఫీలు అయితే భలే దిగారు ఇక్కడ పులివెందుల కానీ ఏంపల్లికి వెళ్ళి మా అంజలిని. నేను చెప్పాను కదా, అమ్మకాడ పోయి పాలు తాగుపోమ్మా, నీకు నిద్ర వస్తుంది, పాలు తాగి పనుకోపో తల్లి అంజలి అని. అక్కడ చూడండి, వాళ్ళ మమ్మీ దగ్గరికి అయితే పాలు వెళ్ళి తాగుతుంది. నేను చెప్పాను కదా, పాపం వీళ్ళమ్మ పురిట్లోనే చనిపోయింది. అంటే కళ్ళు తెరసతలకినే, కళ్ళు మూసుకున్నాగానే వాళ్ళ అమ్మ అయితే చనిపోయింది. ఇంకా మా పిన్ని వాళ్ళ దీన్ని దగ్గర తీసుకొని ఇంకా పాలు తాపుతుంది. ఇప్పుడు ఇదైతే ఇంకా మా అంజలి అయితే సంవత్సరం బిడ్డ, ఇంకా పాలు అయితే మర్చిపోలేకుంది. ఏం చేసినా మర్చిపోలేకుంది. ఏమన్నా ఒకవేళ పాలు మర్చిపోయేదానికి ఏందన్నా ఐడియా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. పండబెట్టుకోలే. ఇంకా నిద్రకైతే వచ్చింది చూడండి. నేను చెప్పాను కదా, నిద్ర అయితే వస్తుంది దానికి. ఇంకా ఈడే దిగాక జిట్టు తగులుతుంది అంటుంది చూడండి. ఇంకా పనుకొని చూడండి ఎలా నిద్రపోతుందో. ఇంకా అలాగే నిద్రపోతుంది నైట్ కానీ పగులు కానీ అలాగే.